హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Grama sachivalayam YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో మన యొక్క హౌస్ హోల్డ్ mapping లో ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని మనం ఎక్కడికి విజిట్ చేయకుండా మన యొక్క మొబైల్లో ఎలా చూసుకోవాలో తెలుసుకుందాం. అయితే మీరు అనొచ్చు, వాలంటీర్ దగ్గర మనకి మొబైల్లో హౌస్ హోల్డ్ mapping ఎంతమంది ఉన్నారనే డీటెయిల్స్ అనేవి మనకు తెలుస్తాయి కదా, మళ్ళీ ఈ ప్రాసెస్ ఎందుకు అంటే గత కొద్ది రోజులుగా వాలంటీర్ యొక్క మొబైల్ లాగిన్లో అంటే గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో హౌస్ హోల్డ్ mapping కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది ఓపెన్ కావటం లేదు. ఓన్లీ ఎవరైతే హెడ్ ఆఫ్ the family ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ మాత్రమే ఓపెన్ అవుతున్నాయి. సో ఈ వీడియోలో మనం ఎలానో చూద్దాం. ముందుగా మనం డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ని ఓపెన్ చేయగానే పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి కొన్ని డీటెయిల్స్ అనేది అడగడం జరిగింది చూడండి. Please enter your Aadhaar number ఒకటి, నెక్స్ట్ ఆన్ ఎంటర్ ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్, అంటే ఆధార్కి కంపల్సరీగా మొబైల్ అనేది లింక్ అయి ఉండాలి. ఆ టైంలో మాత్రమే మనం ఈ ప్రాసెస్ అనేది చూద్దాం. అయితే ఇక్కడ ఇప్పుడు మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. చేయగానే your Aadhaar will be authenticated అంటే మనకు అడుగుతుంది. అడగగానే మనకి ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి మన యొక్క ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. చూడండి, నాకు ఇంకా ఓటీపీ అనేది రాలేదు. సో వచ్చింది. ఇప్పుడు ఆ ఓటీపీని మనం ఎంటర్ చేద్దాం. ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. Are you sure want to verify OTP? Okay click చేయగానే మనకి ఫస్ట్ టైం అనేది ఓటీపీ వ్యాలిడేషన్ ఫెయిల్ అవుతుంది. సో దీన్ని మనము డిలీట్ చేసి సేమ్ మెసేజ్ని మళ్ళీ ఎంటర్ చేయండి. 505601. మళ్ళీ వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయగానే మనకి సేమ్ మెసేజ్ డిస్ప్లే అవుతుంది. ఓకే ప్రెస్ చేయండి. చేయగానే మనకి డేటా లోడెడ్ సక్సెస్ఫుల్ అని ఉంటుంది. అలాగే మీ యొక్క వాలంటీర్ డీటెయిల్స్ అనేవి ఫస్ట్ దీనిలో జియోగ్రఫికల్ డీటెయిల్స్లో ఉంటాయి. ఫ్యామిలీ డీటెయిల్స్ అనేవి సెకండ్ ఆప్షన్లో ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మన యొక్క హౌస్ హోల్డ్ mapping లో ఎంతమంది ఉన్నారు అని తెలుసుకోవచ్చు. ఈ విషయం మనకి ఏంటంటే మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డు జనరేట్ చేయాలన్నా, ఆరోగ్యశ్రీ కార్డు అప్డేట్ చేసుకోవాలన్నా మన యొక్క హౌస్ హోల్డ్ mapping లో అనేది చాలా క్రిటికల్ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో ఈ విషయం మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.